ఏ నా సౌండే ఎక్కువ వినపడుతుంది అబ్బా మీకన్నా. హాయ్. ఏ బేసిక్గా మా అమ్మని చిన్నప్పుడు ఈ రోజుకి వీళ్ళేరా నా వర్షాలు. బేసిక్గా మా అమ్మని చిన్నప్పుడు చందమామలు ఎన్ని ఉంటాయి అమ్మా అంటే ఒక్కటేరా అంది. అసలు మీ కాలేజీలో ఏ అమ్మాయిని చూసినా చందమామలాగే ఉంది ఏంట్రా బాబు, ఎవరిని చూడాలో కూడా అర్థం కాక ఇందాక నుంచి ఎవరిని చూడట్లేదు. వస్తుందిరా బాబు, నేను పిలిస్తేనే రాదు అది, మీరు పిలిస్తే ఎందుకు వచ్చింది. So thank you so much Malla Reddy కాలేజీకి. మీ వెనక రావాలా, కనపడట్లేదా? ఓకే. సో మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు thank you so much. Teaser నచ్చిందా? సాంగ్స్ నచ్చాయా? ఓకే, త్వరలోనే మీరు వాటన్నిటికీ రీల్స్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీలో చాలామంది ఉంటారు కదా రీల్స్ చేసేవాళ్ళు, ఉన్నారా? ఉంటే ఓకే. సో మా గమ్ గమ్ గణేష, ఉదయ్ బొమ్మిశెట్టి గారు డైరెక్టర్. మీకు ఆనంద్ అన్న ఆల్రెడీ తెలుసు, బేబీ సినిమాతో మంచి హిట్ ఇచ్చి మీ అందరికీ అదే అదే మీరే అరుస్తారులేమ్మా, ఎందుకంటే మీకే బాగా కనెక్ట్ అయింది కదా అది. సో ఇది ఈ సినిమాలో బేసిక్గా నేను ఆనంద్ అన్న ఫ్రెండ్గా చేశాను. మన బ్యాచ్లో ఇద్దరు లత్కూర్ ఫ్రెండ్స్ ఉంటారు, ఏం చేసినా మనం కాదు మన ఫ్రెండ్ కూడా నాశనం అయిపోవాలని కోరుకునే ఫ్రెండ్స్ ఉన్నారా? అలాంటి ఫ్రెండ్షిప్ చూస్తారు ఈ సినిమాలో మా ఇద్దరిది. చాలా బాగుంటుంది అండ్ కామెడీ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువసేపు మాట్లాడొచ్చు, మనకు టైం ఉందని చెప్తున్నారు చెవిలో. సో అదనమాట సంగతి. సినిమా చాలా బాగుంటుంది, మీ ఫ్రెండ్స్ అందరితో చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్గా నవ్వుకోవచ్చు, అంత బాగుంటుంది సినిమా. మీ గ్యాంగ్ మొత్తం వెళ్ళిపోయి. సో మా సినిమా గురించి లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక మాట చెప్తాను. మా సినిమా కోసం కష్టపడ్డాం, కామెడీ చేశాం, ఫైట్లు చేశాం, మే థర్టీ ఫస్ట్న రిలీజ్ చేస్తున్నాం. మీ అందరూ వచ్చి మా సినిమాని చూసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, love you, thank you so much.
ఈ స్పీచ్తో మీరు వైరల్ అవ్వడం.